హలో, నమస్తే సార్. హలో,
కృష్ణప్ప గారు చెప్పండి.
ఫ్రీగా ఉన్నారా సార్?
2 నిమిషాలు పర్లేదు, బయటికి వెళ్ళాలి, చెప్పండి.
అదే మీరు పేరు ఎంత అడుగుతున్నారు, ఒకసారి చెప్తాము ఏంటి సంగతి అని.
ఏం చెప్పాలి?
మీరు మా పేర్లు అడుగుతున్నారు కదా, నేను క్రిస్టియన్.
ఓ, మీరు ఫోన్ చేసినప్పుడు ఫోన్ కాదండి, మీరు ఫోన్ చేసినప్పుడు మీరు ఎవరో మాకు ఎలా తెలుస్తుంది?
అదే సార్ నేను చెప్తాను, అడగండి నన్ను అంటున్నా.
మీరు ఆల్రెడీ చెప్పారు, మీ పేరు రాసుకున్నాను.
ఏమని రాసుకున్నారు?
కర్నూలు గొర్రె కృష్ణప్ప. మీరు కర్నూలేగా?
అదే అదే ఇప్పుడు నేను
మీరు కృష్ణప్పేగా? మీరు కృష్ణప్పేనా పేరు?
నా పేరు కృష్ణప్ప, నాది యాక్చువల్లీ కర్నూలు అయితే మేము కేరళలో సెటిల్ అయ్యాము. నేను చెప్తున్నాను కదా, అన్ని చెప్తాను.
కేరళలో ఉన్నారా? ఓకే, మీరు కర్నూలు అన్నారు, అదే రాసుకున్నా.
మేము కేరళలో ఎర్నాకుళం డిస్ట్రిక్ట్ పెరుంబావూరు జీటీసీ అన్న ప్లేస్ లో ఉంటాం మేము.
చెప్పండి. ఓకే, ఇప్పుడు ఏం చెప్పాలి నాకు?
ఏ పేర్లు అడుగుతున్నారు కదా, నేను ఒక క్రిస్టియన్ అడగండి, నన్ను ఎట్లా తప్పు పడతారో అడగండి సార్ అంటున్నా.
కాదు, మీరు కృష్ణప్ప చెప్పేశారు, కేరళ అని చెప్పారు.
అవును కృష్ణప్ప తప్పే తప్పే. ఇప్పుడు అట్లా కదా, అట్లా కదా, నేను పేరు కూడా మార్చుకున్నా. కృష్ణప్ప అని ఎందుకు పెట్టారు నాకు, నేను ఎందుకు మార్చుకున్నానంటే చెప్తున్నాను రీజన్. అంటే మీకు 2 నిమిషాల టైం అంటున్నారు కాబట్టి నేను స్పీడ్ మాట్లాడుతున్నా అట్లా.
చెప్పండి.
కృష్ణప్ప నా పేరు పెట్టారు సార్, నేను మా నాన్నగారే పెట్టారు.
ఎవరు మీ నాన్నగారు పెట్టారు? మీ నాన్నగారి పేరు?
బ్రహ్మయ్య మా నాన్న పేరు.
బ్రహ్మయ్య గారు అబ్బాయి కృష్ణప్ప.
మా అమ్మ పేరు సరస్వతి.
ఏమండి?
సరస్వతి మా అమ్మ పేరు.
మీ అమ్మగారి పేరు సరస్వతి.
Yes sir, yes sir.
అద్భుతం. Brahmaiah గారు సరస్వతి పిల్లవారు కృష్ణప్ప. ఓకే, చెప్పండి.
మా అక్క పేరు గంగా, గంగావతి లేదా గంగా.
ఓకే, రైట్.
అంటే ప్రతి దానికి ఒక స్టోరీ బిల్డ్ చేసి పెట్టినారు, ఏదో అనుకున్నారు వాళ్ళు పెట్టినారు. కానీ ప్రతి పేరును మార్చుకున్నాం. ఎందుకు మార్చుకున్నాం అంటే రీజన్ చెప్తాను, ఒకవేళ తప్పైతే నన్ను ఖండించండి, ఓకేనా? నా పేరు కృష్ణప్ప. నేను తెలియకుండా ఒక చిన్న దొంగతనం చేసినాను సార్ చిన్నప్పుడు. అప్పటి నుంచి దొంగ కిట్టు దొంగ కిట్టు అంటున్నారు నన్ను. అంటే నాది అయిపోయినాయి సార్, మళ్ళీ బాగుండదు, డిస్టర్బ్ అవుతుంది.
వింటున్నా.
సో దొంగ కిట్టు అంటున్నారు. నేను తెలియక ఒక చెడ్డ చూపు చూసిన దానికి నన్ను నా మీద నిందలేయడం మొదలు పెట్టారు. అంటే చిన్నప్పుడు 10th class ఆ టైం వరకు, ఆ టైం కూడా. సో ఇవంతా కృష్ణుడు చేశాడు కదా, నేను చేస్తే తప్పేంటి అని నేను తెలియకంటే ఆయన దేవుడు నువ్వు మనిషిరా అని అంటారు. ఏ పేరు పెట్టుకునేదే కదా అని అంటే అట్లెట్లయితే అని అంటున్నారు.
అప్పుడు మరి మీరు చెప్పాలి, ఆయన కొండ ఇచ్చాడురా, MUNDA, మనం ఎత్తలేం కదరా, భగవంతుని మనం అనుసరించాలి, అనుసరించకూడదు.
అంటే లంగా కూడా ఎత్తాడు కదా సార్, లంగా కూడా ఎత్తాడు కదా సార్, సార్ లంగా కూడా ఎత్తాడు కదా సార్, లంగా ఎత్తాడు కదా సార్.
కాదు, ఎవరిది
గోపికెళ్ళి
ఎక్కడుంది? నువ్వు అది నిరూపించకపోతే నువ్వు మేరీకి పుట్టినట్టే.
ఫోన్ కట్ చేయండి, ఫోన్ కట్ చేయండి, ఒక్క నిమిషం పెడుతున్నా.
నువ్వు నాకు రెఫరెన్స్ పెట్టకపోతే నువ్వు మేరీకి పుట్టినట్టే.